Welcome to C R B nine news.
Anakapalli జిల్లా కలెక్టరేట్ వద్ద పివిటిజి ఆదివాసీ గిరిజనులు వినూత్న నిరసన చేపట్టారు. ఆదివాసీ గిరిజన గ్రామాలకు రహదారి నిర్మాణానికి నిధులు మంజూరైనా, ప్రజాప్రతినిధులు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినా, అటవీ శాఖ అనుమతులు లేకపోవడంతో రహదారుల నిర్మాణం నిలిచిపోయిందని అధికారులు తెలిపిన స్పందించడం లేదని నిరసిస్తూ కలెక్టరేట్ కార్యాలయం వద్ద చోడవరం నియోజకవర్గంలోని రావికమతం మండలానికి చెందిన గిరిజన గ్రామాల ప్రజలు నిరసన ఆందోళన చేపట్టారు.
చెప్పేసి ఇప్పుడు కూడా ఆ పని ప్రారంభించలేదు. ఇదిగో ఆర్డర్ కాపీ. అదే ప్రకారంగా సెల్సింగం గ్రామం రాతి రావికమతం మండలంలో ఉన్నటువంటి జీవో నెంబర్ ఏడు వందల ఇరవై ఆరు ప్రకారంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వ విప్పు శంకుస్థాపన బోర్డు వేశారు. ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు పని ప్రారంభించలేదు. రీసెంట్గా ఈ మధ్య కాలంలో నేరేడుబంద గ్రామాల్లో స్థానిక శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు. ఫారెస్ట్ అనుమతులు లేవని చెప్పేసి ఇప్పుడు కూడా పని ప్రారంభించలేదు. ఫారెస్ట్ అధికారులకి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఫారెస్ట్ అధికారులు ఈరోజు ఏజెన్సీలో ఫారెస్ట్ ఉన్నదంటే గిరిజనులు ఉన్న దగ్గరే ఫారెస్ట్ ఉంది, గిరిజనులు లేని దగ్గర ఫారెస్ట్ మొత్తం మొత్తం నడుచుకొని పోయారు. అటువంటి పరిస్థితిలో అటవీ హక్కుల చట్ట ప్రకారంగా గ్రామాల్లో నివసిస్తున్న పీటీజీ కోంది ఆదివాసీ గిరిజన గ్రామాలకి ప్రత్యేకమైన జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి మీరు ఇవ్వడానికి అనుమతులు ఇవ్వడానికి ఏంటి కారణం అని చెప్పి మేము అడుగుతున్నాం. రోడ్లు వేస్తామని చెప్పేసి అటువైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ గ్రామాన్ని సందర్శించారు. ఇప్పుడు కూడా రోడ్లు ప్రారంభం జరగలేదు. అదే రాష్ట్ర ప్రభుత్వం డోలీలు లేని గ్రామాలు, డోలీలు లేని ఏరియాలుగా నిర్ణయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ నిధులు ఇచ్చినా సరే డోలీలకి అనుమతులు ఇవ్వడానికి ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ఈరోజు అల్లు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము డోలీల ఆందోళన చేసి పీవీటీజీ కోంది ఆదివాసీ గిరిజనుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు సామాలమ్మ కొండ మీద పసులబంద గ్రామం ఉంది. జిలుగులో పసులబంద, జిలుగులో గ్రామంతో పాటు సామాల సోంపురం బందలు మూడు గ్రామాలు పీటీజీ కోంది అడవులు గిరిజనులు ఉన్నారు. వీరికి కూడా రోడ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఓపెన్ చేసినటువంటి శంకుస్థాపన చేసిన రోడ్లన్నీ కూడా కలెక్టర్ గారు వెంటనే ప్రారంభం చేసి పనులు ప్రారంభించాలి. నర్సీపట్నంలో రాష్ట్ర స్పీకర్ అయినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారి ఏరియాలో కూడా ఇప్పుడు కూడా ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి రోడ్డుకి శంకుస్థాపన చేసి ఇప్పుడు కూడా పనులు ప్రారంభించలేదంటే వీళ్ళు డోలీలు నిర్మూలనకి పత్రికలకి అలవాటు చేయడం తప్ప వాస్తవానికి వచ్చినట్టుకి డోలీలు కష్టాలు తిరగట్లేదని చెప్పేసి చెప్పడం కోసం మేము వచ్చాం. ఇది కాకపోతే గుర్రాల యాత్ర కలెక్టర్ కార్యాలయం వద్ద మేము గుర్రాల యాత్ర నిర్వహిస్తాం వారం రిపబ్లిక్ డే నాడు. ఈ రోడ్లు కానీ వచ్చే నెల ఈ నెల ఇరవై ఆరులో ఓపెన్ అవ్వకపోతే, శంకుస్థాపన చేయకపోతే, ప్రారంభం కాకపోతే మాత్రం ఇదే కలెక్టర్ దగ్గర గుర్రాలు తీసుకొస్తాం.
ఏది నేరేడు బంధ నుంచి తీసుకొస్తాం, అలాగే డొంకాడి నుంచి తీసుకొస్తాం, పశువుల బంధ గ్రామాల నుంచి తీసుకొస్తాం. గుర్రాలు ర్యాలీ చేసి మేము మా యొక్క నిరసన తెలియజేస్తాం. ప్రభుత్వం అప్పటికైనా సరే డోలీలు నిర్మూలన చేయడం కోసం రోడ్లు ప్రారంభించాలని. రెండోది, ఉపాధి పని కార్డులు ఇవ్వరా? సోంపురం బంధలో మూడు కుటుంబాలు అంటే ఉపాధి కార్డులు ఉండి చచ్చిపోయి, అలాగే సోంపు అలాగే కళ్యాణరావు గ్రామంలోని పదహారు మంది కార్డులు లేవు, డొంకాడ గ్రామంలో పంతొమ్మిది మంది కార్డులు లేవు. ఉపాధి కార్డులు ఎవరు, రోడ్లు ఎవరు, ఎలా బతకాలి? ఆదివాసులకి అనేక మొట్టమొదటి అభివృద్ధి ఫలాలు ఇవ్వాలి. ఈ రేపు కంపెనీలు కడతాం, అభివృద్ధి చేస్తామని చెప్పి మంత్రి చెప్తారు. చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డు మరీ గతమయం, అసలు వచ్చిన రోడ్లు గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిపోతుంది. ఇప్పటికైనా మా ఆదివాసుల కష్టాలు తీర్చాలని కలెక్టర్ గారికి ఇప్పటికి వినతిపత్రం ఇస్తాం. లేకపోతే వచ్చే ఇరవై ఆరో తారీఖు నాడు గుర్రాల మీద.